రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి ఇవాళ మంతో పాటు మన స్టూడియోలో ఫేమస్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు అసలు బాధక గ్రహం అంటే ఏంటి ఎలాంటి లగ్నం వారికి బాధక గ్రహాలు ఎలా ఉంటాయి ఏ స్థితిలో ఉంటే ఎలా బాధ పెడతాయి వాటిని చక్కగా పరిహారాలు తెలుసుకున్నాం తెలుసుకుందాం ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి నమస్తే మేడం నమస్తే హార్టీ వెల్కమ్ టు సో మీరెంత ఫేమస్ తెలుసు ఆఫ్టర్ ఎన్ లాంగ్ మీరు ఈ మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు సో మీ ఫస్ట్ వీడియోస్ ఏమైతే పెట్టామో మనం క్యారెక్టర్స్ గురించి అండ్ వాళ్ళ పర్సనాలిటీస్ గురించి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది ఇప్పుడు చెప్పబోయే కంటెంట్ కూడా అంతే హ్యూజ్ రెస్పాన్స్ రావాలి అంతే చాలా పాజిటివిటీ స్ప్రెడ్ చేసి చాలా బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియో మ్యామ్ ఇప్పుడు చాలా మంది బాధకా అనే ఒక గ్రహము మన రాశిలో ఉంటుంది అది ఉంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తాయి అంటే చాలా అంటే మనం అనుకున్న పనులు ఏం జరగవు అలా ఇలా అంటే మొత్తం ఇబ్బందులే ఉంటాయని చాలా మంది చెప్తూ ఉంటారు అసలు ఏ గ్రహం వాళ్ళకి అంటే ఏ టైంలో లేకపోతే ఏ స్టేట్ లో ఉంటే బాధకాస్ కొంచెం ఎలా ఉంటుందని ఒకసారి వివరించండి మనకి పన్నెండు లగ్నాలు ఉంటాయి కదా పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుంది అనమాట సో దీని త్రీ కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు చెర రాసులు స్థిర రాసులు అండ్ త్రి స్వభావ రాసులు అంటే కార్టిన్ మూవబుల్ సైన్స్ ఫిక్స్డ్ సైన్స్ అండ్ డ్యువల్ సైన్స్ మూవబుల్ సైన్స్ అంటే మనకి మేషరాశి కర్కాటక రాశి తులారాశి మకర రాశి ఆర్ మేష మేషలగ్నం తులాలగ్నం కర్కటక లగ్నం ఆర్ మకర లగ్నం వీళ్ళకి లెవెన్త్ హౌస్ అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతారన్నమాట ఓకే అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి నాచురల్ గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లాడ్ అవుతారనమాట సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు కోలాడ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా సాటర్న్ యాజ్ వెల్ ఆస్ రాహు రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటారు అనమాట సో ఇప్పుడు అలా చూసుకుంటే అది చర రాశులకై స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి సింహరాశి వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి నైన్త్ హౌస్ అవుతుంది అనమాట ఇప్పుడు నైన్త్ హౌస్ అంటే మనకి భాగ్యస్థానం ని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు సో మనం అవి గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అనమాట అంటే మిథున్ రాశి కన్యా రాశి ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము పార్ట్నర్షిప్స్ రిలేషన్షిప్స్ లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్ తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి సో బాధక ఏ బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్ లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా ఆ స్పీడ్ బ్రేకర్ టైప్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది అనమాట సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అనమాట సో ఒక మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది ఏ ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం మేష లగ్నానికి వచ్చేసరికి బాధకాధిపతి మనకి శని రాహు అవుతారు లెవెన్త్ హౌస్ లార్డ్ కాబట్టి ఈ శని కానీ రాహు కానీ ఫస్ట్ హౌస్ లో ఉంటే వీళ్ళ పర్సనాలిటీ లో కొద్దిగా చేంజెస్ ఉంటాయి అనమాట అంటే బిహేవియరల్ ప్యాటర్న్స్ అంటే మన లగ్నం అనేసరికి మన నేచర్ ఎట్లా ఉంటుంది మనం ఎలా ఆలోచిస్తామో మన పర్సనాలిటీ ఏంటి మన ఫిజికల్ ఫీచర్స్ అనమాట ఒక పర్సన్ ని మనము చూసి చూసిన వెంటనే వాళ్ళ ఫిజికల్ ఫీచర్స్ ని ఐడెంటిఫై చేయడానికి కూడా చూస్తాం కాబట్టి ఇక్కడ ఉంటే శని ఇక్కడ ఏం చేస్తారంటే బేసికల్ గా లేజీ లేజినెస్ వచ్చేస్తుంది ఆల్సి అయిపోతుంది పర్సన్ ఏ పని చేయాలన్నా కూడా కొద్దిగా ఇబ్బందులు అంటే తనకి తానే ఒక పెద్ద ఆబ్స్టికల్ లాగా అయిపోతారు అనమాట ఒక రోడ్ బ్లాక్ లాగా అయిపోతారు అండ్ రాహు ఉందనుకోండి కొద్దిగా మెనిపులేటివ్ టెండెన్సీస్ రావడం ఇప్పుడు మేషరాశికి రాహు లాభాధిపతి అయి లగ్నంలో ఉంటే వీళ్ళకి ఆల్రెడీ మేషరాశి అగ్నితత్వ రాశి అందులో రాహు వచ్చి ఉండేసరికి ఏంటంటే వీళ్ళకి ఫాల్స్ ఈగో ఎక్కువైపోతుంది అనమాట ఒక ఈగోయిస్టిక్ నేచర్ రావడము లేదా మ్యానిపులేషన్ రావడము కంట్రోల్ చేయడం అనమాట అవతల వ్యక్తిని కంట్రోల్ చేయడము హెడ్ స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండడము అహంకారం ఉండడము మూర్ఖత్వం ఉండడము ఇలాంటి నేచర్ మనకి కనిపిస్తుంది ఇవే గ్రహాలు ఒకవేళ ద్వితీయ స్థానంలో ఉన్నాయనుకోండి కొద్దిగా వాక్సిద్ధి బాగుండదు అంటే అబద్దాలు ఆడడము అవసరం లేక పైన అబద్దాలు ఆడడము కుటుంబ స్థానానికి సంబంధించి ఉంటుంది ద్వితీయ స్థానం కాబట్టి కుటుంబంలో కొద్దిగా క్లాషెస్ రావడము లేదా కుటుంబానికి దూరంగా వెళ్లడము ఫైనాన్షియల్ గా అంటే మనకి ఆర్థిక ఇబ్బందులు రావడము ఇలాంటి పరిస్థితులు మనకి కనిపిస్తుంది స్పెసిఫిక్ గా మేషరాశి వాళ్ళ గురించి చెప్తున్నాను మేషరాశి మేషలగ్నం వాళ్ళకి అండ్ ఇంకొకటి ఏంటంటే కొద్దిగా డెంటల్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము కొంతమందికి ఇంకా చాలా మాలిఫిక్ అంటే కొద్దిగా ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి వేరే గ్రహాల వల్ల ఉంటే గనక వీళ్ళకి మౌత్ క్యాన్సర్స్ రావడము వేరే కాంబినేషన్స్ ఉంటే గనక అవి అలా చూసుకోవాలన్నమాట బట్ వాత ఇంటి వాతావరణం మాత్రం కొద్దిగా డిస్టర్బ్డ్ వాతావరణం ఉంటుంది ఛాన్సెస్ ఉంటుంది తృతీయ స్థానంలో ఉందనుకోండి మనకి కమ్యూనికేషన్ అనమాట ఇక్కడ కూడా కమ్యూనికేషన్ లో ఏమవుతుందంటే శని తృతీయ స్థానంలో ఉన్నా రాహు తృతీయ స్థానంలో ఉన్న ఒక రకంగా వీళ్ళకి బిజినెస్ స్వతహాగా బిజినెస్ ఏదైనా పెట్టుకోవాలనుకున్నా కూడా ఆబ్స్టికల్స్ రావడము అండ్ షార్ట్ డిస్టెన్స్ ఇప్పుడు ఎక్కడైనా సడన్ గా వేరే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కి ఎక్కడైనా ట్రావెల్ చేయాలి అని అనుకున్నప్పుడు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ డీలేస్ రావడము ఎదురుంటి వారితో పక్కింటి వారితో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము ఎందుకంటే థర్డ్ హౌస్ మనకి నైబర్స్ ని కూడా చూపిస్తుంది కాబట్టి కమ్యూనికేషన్ మన కమ్యూనికేషన్ కూడా కొద్దిగా థర్డ్ హౌసెస్ శని వాళ్ళని చూసుకుంటే మనకేం కనిపిస్తుంది అంటే చాలా నిదానంగా మాట్లాడుతుంటారు లేకపోతే అసలు మాట్లాడనే మాట్లాడరు ఇలాంటివి అనమాట అదే రాహు వచ్చింది అనుకోండి వాళ్ళకి కొద్దిగా ఆ ఏదన్నా చిన్న పని చేసినా అది కూడా అది చాలా ఎక్స్పాండ్ అయిపోయి ఆంప్లిఫై అయిపోయి కొన్నిసార్లు తప్పుదారిలోకి వెళ్ళడము ఇలాంటి జరిగే ఛాన్సెస్ ఉంటాయి మానిపులేషన్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది ఎందుకంటే మేష లగ్నానికి కుంభరాశి లెవెన్త్ హౌస్ అయినప్పుడు మిథున్ రాశి థర్డ్ హౌస్ అవుతుంది సో రాహు ఇక్కడ కొద్దిపాటి ఏంటంటే మేబీ మీడియాలో కూడా పనిచేసే వాళ్ళు అయి ఉండొచ్చు వేరే కొన్నిసార్లు ఏంటంటే మ్యానిపులేషన్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి అదే చతుర్థ స్థానంలో ఉందనుకోండి మాతృ సుఖ స్థానం అంటారు మాతృకి సంబంధించిన స్థానం అంటే మదర్ కి సంబంధించిన స్థానము మెంటల్ పీస్ డొమెస్టిక్ ఎన్వారాన్మెంట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ కొద్దిగా ఆ అంటే డిస్టర్బెన్సెస్ అనమాట అంటే వాళ్ళకి ఇంట్లో ఉండబుద్ధి అవ్వదు ఆప్స్టికల్ కదా ఆ బాధక గ్రహ అక్కడ ఉంది కాబట్టి ఆప్స్టికల్ ఇంట్లో ఉండాలనిపించదు బయటికి వెళ్లాలనిపిస్తుంటది ఇంట్లో వాళ్ళతో సరిగ్గా పడదు ఇలాంటి కాంబినేషన్స్ ఉంటాయి అదే పంచమ స్థానంలో ఉందనుకోండి పిల్లలకి సంబంధించి వాళ్ళ క్రియేటివిటీకి సంబంధించి ఇబ్బందులు రావడము ఏదో చేయాలనుకుంటూ ఉంటారు కాకపోతే అది ఏం ఫ్లరిష్ అవ్వకుండా ఇబ్బందులు పడడము క్రియేటివ్ ఫీల్డ్ లో ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు ఏంటంటే భ్రమలో ఉండడం రాహు ఒకవేళ లాభాధిపతి రాహు పంచమ స్థానంలో ఉంటే కనుక సింహరాశిలో ఇక్కడ మళ్ళీ ఫాల్స్ ఈగో ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైమ్ వీళ్ళకి ఆ కొద్దిగా కొద్దిగా గవర్నమెంట్ వాళ్ళతోటి కూడా ఇబ్బందులు రావడం ఉండ ఉండడము ఎందుకంటే సింహరాశి జనరల్ గా మనం గవర్నమెంట్ కి కూడా చూస్తాం కాబట్టి అదొకటి లేదా వీళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు అక్కడ కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు ఫేస్ చేయడము రాంగ్ సైడ్ వెళ్ళిపోయి ఇబ్బందులు పడడము పిల్లలకి సంబంధించి కొద్దిగా ఇష్యూస్ ఉండడము డెలివరీస్ లో లేడీస్ అయితే ఇలాంటి కాంబినేషన్స్ అనమాట మళ్ళీ షష్ట స్థానంలో పడింది అనుకోండి శత్రువులు కొద్దిగా ఇక్కడ కొద్దిగా ఫేవర్ ఎందుకంటే లాభాధిపతి సిక్స్త్ హౌస్ లో ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఎప్పుడైనా సరే కొన్ని పాపగ్రహాలు షష్ట స్థానంలో అష్టస్థానంలో స్థానంలో వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ కొద్దిపాటిగా శత్రువుల పైన విజయం సాధించడానికి కూడా కొద్దిగా ఛాన్సెస్ ఉంటాయి కానీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఇక్కడ శని శని కొద్దిగా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఇస్తారు అండ్ రాహు మాత్రము కొద్దిగా ఆ సీక్రెటివ్ గా ఉండే శత్రువులను ఇస్తారు అనమాట అంటే మనకి శత్రువులు డైరెక్ట్ గా అటాక్ చేయకుండా వెనకాల నుంచి వెన్నుపోట్లు పొడిచే వాళ్ళు ఉంటారు అనమాట అదొకటి ఇప్పుడు అదే సప్తమ స్థానంలోకి అనుకోండి బాధకాధిపతి సప్తమ స్థానంలో ఉండేసరికి అంటే పార్ట్నర్షిప్స్ లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము ఎస్పెషలీ బిజినెస్ చేసే వాళ్ళకి ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు రాహు సప్తమ స్థానంలో ఉంటే కొన్నిసార్లు అవుట్కాస్ట్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడము దాని వల్ల కొద్దిగా ఇంట్లో ప్రెషర్ ఉండడం కొద్ది కొద్దిగా ఏంటంటే ట్రెడిషనల్ ఫ్యామిలీస్ ఆర్థడాక్స్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఏంటో ఒప్పుకోరు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా కొద్దిగా అవుట్కాస్ట్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడము లేదా ఇప్పుడు ఒకవేళ సప్తమ స్థానంలో ఉంటే డిలే మ్యారేజ్ అవ్వడము దాని వల్ల బాధే కదా టైం కి మ్యారేజ్ అవ్వలేదు ఆడపిల్లకైనా సరే మగపిల్లాడికైనా అంటే ఇబ్బందే కదా సో దాని వల్ల ఎక్కడ బాధపడము ఇలాంటివి అదే అష్టమ స్థానంలో ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే లాభాధిపతి అష్టమ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఆ కొద్దిపాటిగా ఇన్హెరిటెన్సెస్ అంటే స్థిరాస్తుల నుంచి వచ్చే ఇబ్బందులు రావడము పేరెంట్స్ సైడ్ నుంచి స్థిరాస్తులు ఏవైతే వస్తుంటాయో దాని వల్ల ఇబ్బందులు రావడము ట్యాక్స్ ట్యాక్స్ ఇష్యూస్ ఫేస్ చేయడము లేకపోతే ఇంకొకటి ఏంటంటే అంటే మనకి అక్యూట్ డిసీజెస్ అని చెప్తూ ఉంటారన్నమాట ఇది సిక్స్త్ హౌస్ క్రోనిక్ అవుతుంది ఎయిత్ హౌస్ అక్యూట్ డిసీజెస్ అట్లాంటి ఇష్యూస్ రావడము ఇంకొకటి చెప్పుకోవచ్చు ఏంటంటే సడన్ గా వెల్త్ మొత్తం అంటే ఆర్థికంగా సడన్ గా కుదిపేయడము సడన్ లాసెస్ అవ్వడము ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ గా జరగడం అనమాట అష్టమ స్థానంలో ఉంటే లాభాధిపతి అష్టమ స్థానంలో ఉంటే బాధకాధిపతి అయి ఉంటే నవమ స్థానానికి వచ్చేసరికి ఏంటంటే తల్లి తండ్రితోటి సరిగ్గా పడకపోవడము లేదా తండ్రి తండ్రి వర్గపు వారితో సరిగ్గా పడకపోవడము గురువులతో సరిగ్గా పడకపోవడము అండ్ ఇది ఒక కాంబినేషన్ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా హైయర్ ఎడ్యుకేషన్ కోసము ఫారెన్ ట్రావెల్స్ కి వెళ్ళాలి అనుకుంటే అక్కడ అంటే వెళ్ళే ప్రాసెస్ మొదలు పెట్టిన వెంటనే వాళ్ళకి ఇబ్బందులు రావడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా మేషరాశికి ఆ పర్టికులర్ హౌజెస్ లో ఈ బాధ బాధకాధిపతి ఉంటే ఎట్లాంటి రిజల్ట్స్ అన్నమాట అదే దశమ స్థానానికి వచ్చేసరికి కెరియర్ కదా కర్మ స్థానం అయిపోతుంది సో కెరియర్ లో ఇబ్బందులు రావడము అంటే వీళ్ళు ఎంత కష్టపడుతున్నా సరే వీళ్ళకి ఏదో ఒక రకంగా రికగ్నిషన్ రాకపోవడం చాలా కష్టపెట్టడము మేనేజర్స్ తోటి ఇబ్బందులు పడడము ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తుంటాయి రిజల్ట్ మళ్ళీ లాభాధిపతి మళ్ళీ బాధకాధిపతి అయి లాభాధిపతి అక్కడే ఉంటే వీళ్ళకి డిజైర్స్ ఎక్కువ ఉంటాయి కోరికలు ఎక్కువ ఉంటాయి అనమాట ఒక కోరిక కంప్లీట్ అయిన వెంటనే ఇంకొక కోరికకి వీళ్ళకి ఇది వచ్చేసరికి దానికి ఆబ్స్టికల్స్ వచ్చేసరికి దానిపైననే వాళ్ళు ప్రెషర్ అంతా పెట్టుకుంటూ వర్క్ చేస్తూ ఉంటారు అనమాట మళ్ళీ అదే ట్వెల్త్ హౌస్ లోకి వచ్చింది అనుకోండి లాసెస్ అది అలా ట్వెల్త్ హౌస్ లాసెస్ అయిపోతుంది అండ్ కొన్నిసార్లు ఏంటంటే తెలియకుండా లెవెన్త్ లార్డ్ వెళ్ళి ట్వెల్త్ హౌస్ లో కూర్చుంటే కొద్దిపాటి ధనానికి సంబంధించి అన్నెసరీ ఎక్స్పెన్సెస్ పెట్టడము లేకపోతే కొంతమంది స్పిరిచువల్ గా చారిటీస్ చేస్తూ ఉంటారు దానివల్ల కూడా వీళ్ళు తెలిసి తెలియక ఎక్కడో డబ్బులు పెట్టేయడము నమ్మి పెట్టేయడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి సో దీనికి రెమెడీ ఏం చేసుకోవాలి అంటే ఫస్ట్ రెమెడీ మేష లగ్నానికి శని ఇంకా రాహు బాధరాశి మేసరాశి ఈ పర్టికులర్ గ్రహం మనకి బాధకాధిపతి అవుతారు కాబట్టి శని యొక్క క్వాలిటీస్ ని మనము రిఫైన్ చేసుకోవాలన్నమాట ఎలా చేసుకుంటాము శని దేనికి రిప్రజెంట్ చేస్తుంది అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ అంటే వయసులో పెద్దగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఉంటారు కదా అలాంటి వాళ్ళకి సేవ చేయడము లేదా ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి వెళ్లి వాళ్ళకి ఒక పూట మీల్స్ సర్వ్ చేయడము ఎస్పెషల్లీ ఇంట్లో పని వాళ్ళు పని చేసే వాళ్ళు కూడా మనం శనితో రాహుతో కంపేర్ చేస్తాం కాబట్టి వాళ్ళతో మంచిగా ఉండడము వాళ్ళకి వాళ్ళ కష్ట సుఖాలు వినడము వాళ్ళ వాళ్ళని బ్యాడ్ గా ట్రీట్ చేయకుండా ఉండడము ఇవి చేసుకోవాలి ఇవి కాకుండా ఈ ఈ బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎప్పుడు మనకి కనిపిస్తున్నాయి అంటే మనకి ఏళ్నాటి శని ప్రభావాలు కంటక శని ప్రభావాలు వచ్చినప్పుడు రాహు గోచార రీత్యా రాహు సరిగ్గా లేనప్పుడు లేదా రాహు మహాదశ శని మహాదశ అంతర్దశలు వచ్చినప్పుడు ప్రత్యంతర్దశలు వచ్చినప్పుడు వాటి యొక్క ఎఫెక్ట్స్ చూపిస్తూ ఉంటుంది అనమాట సో దీనికి పరిహారాలు అంటే రాహు ఒకవేళ బాగా ఇబ్బంది పెడుతున్నారు అంటే దుర్గాదేవికి రెగ్యులర్ గా ఆరాధన చేసుకోవడము ఏ స్వరూపంలో ఉన్న దుర్గాదేవి అయినా సరే ఖాళీ అవ్వచ్చు నార్మల్ శక్తి దేవత అయి ఉండొచ్చు ఇలాంటి దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము శని ఒకవేళ ఇబ్బంది పెడుతున్నారంటే సాక్షాత్ పరమశివుడికి చేసుకోవడము రెగ్యులర్ గా శివాభిషేకం చేసుకోవడము అండ్ శని తైలాభిషేకాలు చేసుకోవడము సాటర్డేస్ వీలైనంత మటుకు నాన్ వెజ్ ఆల్కహాల్ ఇవన్నీ మానేసేసి చేసుకోవడము అండ్ ఇంకా బాగా ఇబ్బంది పెడుతుంది అని అనుకున్నప్పుడు కొద్దిపాటిగా మనము జాతక విశ్లేషణ చేసుకోవాలి ఎందుకు అంటే ఈ బాధకాధిపతి షష్ట స్థానాధిపతితో కలుసున్నారా అష్టమాధిపతితో కలుసున్నారా మనకి తెలియదు ఇది జనరలైజ్డ్ వ్యూస్ చెప్తున్నారు కాబట్టి ఇంత క్లియర్ గా తెలుసుకోవాలంటే జాతక విశ్లేషణ చేసుకోవాలి ఓకే మ్యామ్ మరి చూసారు కదా బాధగా ఏ ప్లేసెస్ లో ఉంటే అంటే ఏ స్థానంలో ఉంటే ఎలా ఉంటుందని చాలా చక్కగా వివరించారు థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ మరి ఖచ్చితంగా పరిహారాలు అన్నింటినీ చేసుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకోవాలని ఆశిస్తూ మళ్ళీ మరో వీడియోతో కడుద్దాం అంతవరకు సెలవు